మీరు మీరు కూడా వెళ్ళండి మేడం.
సార్ ఇక్కడే చాలా.
రాఘవులు గారు
రాఘవులు సార్ డైట్లు స్కూల్ అసిస్టెంట్ ఎక్కడ చేశారు మేడం?
సార్ లేదు సార్, కోడూరులో ఫస్ట్ అపాయింట్మెంట్ స్కూల్ అసిస్టెంట్ కోడూరు
కోడూరు. కోడూరులో డైట్లు చేశారు సార్.
డైట్లు ఎక్కడ
మళ్ళా
కొడగల్లో పనిచేశారు.
చేసిండ్రా?
డైట్ ఇక్కడనే చాలా
డైట్లు ఎక్కడనే చేశారు.
ఎన్ని సంవత్సరాలు?
ఏండ్లు, నైంటీ ఎయిటీ నైన్ నుంచి. తర్వాత ఇక్కడ టూ థౌజండ్ టెన్లో నైన్లో ఆయన ప్రమోషన్ వచ్చి ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్గా వెళ్ళారు, రిటైర్డ్ అయ్యారు.
ఎస్సీఈఆర్టీ ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్గా రిటైర్డ్ అయ్యారు సార్.
అయ్యాక కూడా ఇక్కడే ఉన్నారు సార్. చనిపోయే రోజు కూడా ఇక్కడ నుండే వచ్చి బయటికి వెళ్ళి చనిపోయాడు సార్. ఏమి చెప్పకుండా
అంటే ఎన్ని వేల మంది టీచర్లను తయారు చేసిండ్రు రాఘవులు గారు.
ఎన్ని చాలా గుర్తింపు ఉంది సార్. మా సార్ పేరు రాఘవులు సార్. స్టూడెంట్స్ లేని వాళ్ళు లేరు ఉపాధ్యాయులు.
నైన్
నేటివ్ ప్లేస్ ఏదమ్మా సార్ది?
బల్సరగొండ గ్రామం, ఇక్కడ గండీడ్ మండలం,
కానీ వారు ఎడ్యుకేషన్ అంతా మహబూబ్నగర్ టౌనే,
లేదు సార్, నాగ పాలెం
పాలెం పాలెంలో
పాలెం.
పాలెం
ఉద్యోగం రీత్యా ఇక్కడ సెటిల్ అయిపోయింది.
ఉద్యోగం.
స్కూల్ అసిస్టెంట్ చేశారు సార్, డైట్ లెక్చరర్ చేశారు, డిప్యూటీ నాగర్ కర్నూలు కూడా చేశారు సార్.
నా నారాయణపేట నారాయణపేట డిప్యూటీ ఈఓ కూడా చేశారు.
నారాయణపేట నారాయణపేట చేశారు, డిప్యూటీ చేశారు.
మీరు ఇక్కడ టౌన్లో సెటిల్ అయినరా?
ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్గా
ఇక్కడే సార్, మర్లూరులో
ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్గా రిటైర్డ్ అయ్యారు.
నిజామాబాద్ త్రీ ఇయర్స్లో నిజామాబాద్
రిటైర్ అయ్యి ఇక్కడే ఉన్నారు వారు.
ఇక్కడే ఉన్నారు సార్. రిటైర్డ్ అయినాక కూడా డైలీ కాలేజ్కే వస్తుండే.
నిజామాబాద్
ఇప్పుడు మీ నాన్నగారు చేసిన సేవలు ఎంత గొప్పవో వాళ్ళ సేవలను గుర్తు చేసుకుంటూ మళ్ళీ సమాజానికి ఇవ్వాలని ఆలోచన చేస్తున్న మీ కుటుంబం కూడా అంతే గొప్పది ఇప్పుడు నా దృష్టిలో.
Thank you.
మీలాంటి వాళ్ళు అయ్యో మా నాన్న పేరు నిలబెట్టాలి, మా అమ్మ పేరు నిలబెట్టాలి, మా ఊరి పేరు నిలబెట్టాలి, లేదు మేము పనిచేసిన విద్యా సంస్థల పేరు నిలబెట్టాలి, ఇన్స్టిట్యూషన్ పేరు నిలబెట్టాలి ఒక ఆలోచన ఏదైతే ఉందో అది మీలాగా యంగ్ వయసులోనే మీకు రావడం అనేది, మీ తల్లిగారి స్ఫూర్తితో రావడం అనేది చాలా గొప్ప విషయం. మిమ్మల్ని చూసుకొని స్ఫూర్తిగా చూసుకొని మిగతా వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలకు ముందుకు వచ్చిందనుకో చాలా అద్భుతాలు చేయొచ్చు.
తప్పకుండా
ప్రతి కార్యక్రమానికి గవర్నమెంట్ ఏదో వస్తుంది చేస్తుంది అని చెప్పి ఆలోచిస్తే ఏళ్ళు గడిచిపోతాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీలాంటి వాళ్ళు ముందుకు వస్తే సమస్య పరిష్కారం అయిపోతుంది, మాలాంటి వాళ్ళు ముందుకు వస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి.
పరిష్కారం.
మన సమస్యలు మనమే పరిష్కారం చేసుకుందామన్న ఆలోచన ఈరోజు మీకు వచ్చింది, రేపు వంద మందికి వస్తుంది, వెయ్యి మందికి వస్తుంది, లక్ష మందికి వస్తే సమస్య ఉండదు, అంతే కదా.
Right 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 definitely.
కాబట్టి what you have done is an exceptional thing which is commendable.
Thank you sir, thank you thank you so much.
And one more thing, ఇప్పుడు రాఘవులు గారు ఇంత సర్వీస్ చేశారు, ఎస్సీఈఆర్టీ ప్రొఫెసర్గా ఉన్నారు, పాఠ్యపుస్తకాలు సిలబస్ అన్నీ తయారు చేసి ఉంటారు.
చేసింది సార్. సార్ పేరు ఉంది ఇప్పటికి సిక్స్త్
సో విద్యారంగానికి వారు చేసిన సేవలు ఇవన్నీ కలకాలం గుర్తుండాలంటే నెక్స్ట్ ఇయర్ ఒక ఐదు మంది ఉత్తమ ఉపాధ్యాయులను ఎన్నిక చేసి రాఘవులు గారి పేరు మీద వారికి అవార్డు ఇద్దాం.
కవి.
మందికి ఇప్పుడు నాకు మొత్తం పూర్తిగా తెలియలే వారు చేసిన సేవలు, మీరు చెప్పినందుకు నాకు అర్థమవుతుంది వాళ్ళు ఎంత గొప్ప మనిషి. మరి ఇంకా పది మందికి అర్థం కావాలంటే ఒక కార్యక్రమం పెట్టుకోవాలి.
తప్పకుండా.
మీరు కూడా మామూలు సేవ చేయలే ఇప్పుడు ఈ బిల్డింగ్ ఇచ్చి.
Okay sir.
అవును.
మొత్తం లీకేజీ ఉండే సార్.
ఉమ్.
లీకేజీ ఉంది. మొత్తం లీకేజ్.
మొత్తం సార్ కరెంటు వైర్లతో సహా గ్లాసెస్ కూడా
ఇప్పుడు న్యూ బిల్డింగ్ లాగా అయిపోయింది సార్ మనకి
ఉమ్.
మొత్తం.
కరెంటు వైరు మొత్తం ఎలా అనిపించింది, అరే నాకు ఇంత ఇదైందని ఈ డైట్
ఉమ్.
ఇంట్లో కంటే ఎక్కువ ఇక్కడే డాడీ ఇంట్లో కంటే ఎక్కువ ఇక్కడే మార్నింగ్ సిక్స్ థర్టీ ఇక్కడికి వచ్చేవాళ్ళు.
చూసాక నాకు ఏడుపు వచ్చింది. ఇక్కడే
మేము మేము అనేవాళ్ళం అన్నమాట.
మార్నింగ్ లేచిన బ్రష్ చేసిన అంతే, నాకు
రెండో ఇల్లు అన్నట్టు వారికి ఇది.
రెండు.
రెండేళ్ళ కాదు ఫస్ట్ ఇల్లు ఇదే, ఇల్లే సెకండ్ ఇల్లు సార్, ఫస్ట్ ఇల్లే ఇది.
ఉమ్.
మార్నింగ్ లేసునే ఫస్ట్ వెళ్ళడము డైట్ ఏడున్నావు అని ఫోన్ చేస్తే కూడా డైటే, నైట్ టెన్కి చేసినా ఏడున్నావు లేట్ అయింది అని అంటే డైట్లోనే ఉన్నా.
కానీ గొప్ప విషయం ఏంటంటే నార్మల్గా ఇంట్లో ఏముంటారు, మమ్మల్ని వదిలేసి మమ్మ మా మాకు టైం ఇవ్వకుండా బయట ఇస్తున్నారంటే కొద్దిగా నారాజ్ అవుతూ ఉంటారు లేడీస్.
అలాంటివి కూడా
కానీ మీరు వారిని అర్థం చేసుకొని, లే లే మీరు అర్థం చేసుకొని వారి పేరు ఇంకా ఉండేటట్టు మీరు కంట్రిబ్యూట్ చేస్తారు, చాలా గొప్ప విషయం.
ఆయన పట్టించుకోడు అంటే ఆయన
కూడా అయినాయి సందర్భాలు.
తె తెలుసుకొని ఇప్పుడు వారు చేసిన కంట్రిబ్యూషన్ మీరు తెలుసుకున్నారు కాబట్టి ఈ విద్యాలయం
అంటే నాకు ఆయన పోయినాక అనిపించింది అది ఇంత సేవ చేసిండు కదా, అంత చేయడం చాలా గొప్ప విషయం.
అంటే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్కి చాలా చేశారు.
అది రాదు అందరికీ కూడా, రాదు అందరికీ.
రాదు రాదు రాదు.
నేను ఎందుకంటే బయట నేను తిరుగుతున్నా కాబట్టి ఉద్యోగస్తులు ఏ ఒకటి రాఘవ సార్ మిస్సెస్గా నాకు అంత గౌరవం ఉంది సార్. ఆ గౌరవాన్ని నేను దక్కించుకోవాలి, నిలబెట్టాలి, దాన్ని తీసేయకూడదు అనే ఉద్దేశంతోనే నేను చేసినాను సార్.
చాలా మంచి పని.
ఇప్పటికి నాకు ఇచ్చే మర్యాద అంతా ఇప్పటికీ సార్ ఉన్నట్టుగానే నాకు ఇస్తారు సార్. అంటే ఆయన అంత పేరు ఉండింటుంది, అది ఉట్టిగా అయితే ఎవ్వరు ఇవ్వరు అనే ఉద్దేశంతోనే ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి ఆయన పేరు ఉండాలి, రాఘవులు జన్ను రాఘవులు అనే పేరు అక్కడ బోర్డు మీద నాకు కనబడాలి.
చాలా హార్డ్ వర్కర్, యాక్టివ్ మేడం.
ఆ ఉద్దేశం నా మైండ్లో వచ్చింది సార్. అందుకని చేయడం అనేది
లేదమ్మా, మనం ఆ ఐదుగురు ఉత్తమ ఉపాధ్యాయులకు ఇచ్చే దాంతో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది.
ఉండాలి సార్.
వీరి గురించి కూడా తెలియని వాళ్ళకు కూడా చాలా అద్భుతంగా తెలిసే అవకాశం ఉంటుంది. స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి, ఇట్లా సార్ జన్మదినం ఒకటి అనుకుంటా ఉన్నాము, ఉత్తమ ఉపాధ్యాయులను సెలెక్ట్ చేసుకుంటాం అంటే ఇయరే స్టార్ట్ చేద్దాం. మంచి పనికి ఆలస్యం ఎందుకు?
ఆలస్యం తప్పకుండా.
అవును సార్.